బాగుందండి, చాలా బాగుంది మూవీ. మీరు కూడా వెళ్ళి చూడండి. మీరు ఇక్కడ టైం వేస్ట్ చేస్తున్నారు, లోపల పోయి సినిమా చూడండి. స్టోరీ మంచిగా ఉంది. It was very nice, very entertaining. It will start off with a good bang, దాని తర్వాత మళ్ళీ బ్యాంగర్ లైలా అని వస్తుంది. So it's like an overall మంచి ఎంటర్టైనింగ్ మూవీ. మధ్య మధ్యలో మంచి మంచి క్యారెక్టర్స్ వస్తాయి, లైక్ ఇన్స్టాగ్రామ్ లో ఫేమ్ అయిన క్యారెక్టర్స్ అందరు వస్తారు. సో వచ్చిన ప్రతి వాళ్ళకి మీరు కనెక్ట్ అవుతూ ఉంటారు అనమాట. ఓ ఈ పర్సన్ ఈ పర్సన్ ఇది చేసింది కదా, అది చేసింది కదా అని. సో అట్లా
లేడీ గెటప్ ఎలా ఉన్నారు? హీరోయిన్ కంటే అందంగా ఉన్నారు.
అమేజింగ్. అంటే హీరోయిన్ తో కంపారిజన్ కాదు, లైలా లైలానే, హీరోయిన్ హీరోయినే అని చెప్తాను నేను. అంటే విశ్వక్సేనే కదా లైలా, దాంట్లోనే ఆన్సర్ ఉంది. లైలా నచ్చిందా Vishwaksen, Vishwaksen is Laila, so Laila is nice. So you should take the answer.
Direction
Direction is very nice. He's a new director. Yeah, he did it very well. అంటే కొత్త డైరెక్టర్ అయ్యి ఉండి కూడా ఇంత పెద్ద రిస్క్ తీసుకొని లైక్ ఇంత పెద్ద మూవీ పెద్ద స్టార్ తో చేయడం అంటే it's like a big challenge, huge challenge for him also. So I wish him all the luck for whatever he has done.
So మంచి హిట్ కోసం చూస్తున్నారు కదా, సో మీ మూవీతో కమ్బ్యాక్ హిట్ కూడా వచ్చాడు.
Definitely Pakka. I think ఇంకా ఇవాళ నుంచి his celebration will start. Yeah, మనం జస్ట్ ఇప్పుడే ఒక ఫస్ట్ షో మాత్రమే అయింది కదా, సో ఓవరాల్ పోతూ పోతూ పీపుల్ అందరికి నచ్చుతుంది.
ఫ్యామిలీ ఆడియన్స్ యూత్ అందరూ నచ్చుతుంది.
దీంట్లో వల్గారిటీ అట్లాంటివి ఏమి లేవు. It's very nice clean movie, you will get entertained. బయటకి రాగానే అబ్బా రియల్ వరల్డ్ అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళంగానే that 2.5 hours మంచిగా you will get entertained full on.
పాత సినిమాలో ఉన్న రాజేంద్ర ప్రసాద్, నరేష్ గుర్తుకొస్తారా?
మనం ఇద్దరిని కంపేర్ చేయలేమండి, ఎవరి క్యారెక్టర్స్ వాళ్ళ క్యారెక్టర్స్ కదా. సో ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న ట్రెండ్ కి, ప్రెసెంట్ ఉన్న థింగ్స్ కి వాళ్ళు రిలేట్ చేసుకొని చేసిన మూవీ అని చెప్పొచ్చు. So we can't compare two.
Koi song ఎలా ఉంది?
అది నా ఫేవరెట్ సాంగ్. కోయ్ కోయ్ is the favourite song నాకు అన్నిటికంటే.
హీరోయిన్ ఎక్కువ నచ్చిందా లేకపోతే లైలా ఉందా?
లైలా Vishwaksen.
అంటే వైసీపీ వాళ్ళు బైకాట్
వద్దండి, నేను ఈ క్వశ్చన్స్ కి నేను అస్సలు ఆన్సర్ చేయ.
అరే ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ, అందరు చూడొచ్చు. బాగా కామెడీ మంచిగా ఉంది, సూపర్ ఎంజాయ్ చేస్తాం మేమైతే. కానీ అమ్మా?
రేటింగ్ ఎంత ఇస్తారు?
4.5, 4.5.
ఫ్యామిలీ మొత్తం చూడొచ్చా?
ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు, చాలా బాగుంది. Family oriented movie. Laila character super ఉంది. ఇద్దరు సైమంటేనియస్ గా ఇద్దరు. Vishwaksen లేదే, లైలా లేదు కదా.
ఓన్లీ లేడీ క్యారెక్టర్ కొంచెం.
ఏమంటారు స్టోరీ అంటే బిట్వీన్ అంటే ఏమంటారు, అది లవ్ సీన్, ఆయన బ్యూటీ పార్లర్ సంబంధించింది ఒకటి ఉంది. అది మీరు చూస్తే అర్థమైతే చాలా బాగుంది.
లో ఉంది, చాలా మంచిగా ఉంది. లైలా ఎవరైనా హస్బెండ్స్ అయితే తీసుకురాకండి, ఎందుకంటే మిమ్మల్ని వదిలేసి మీ ఏమంటారు మీ మొగన్ని లైలా ఎత్తుకోపోతే ఇది మాత్రం కంపల్సరీ.
రేటింగ్ మాత్రం కంపల్సరీ 10కి 10 ఇవ్వచ్చు. సో ఒక్కొక్క లుక్స్ మాత్రం అదిరిపోయినాయి భయ్యా. లేడీ గెటప్ ఏంది భయ్యా, నాది లోపల ఉన్నాయి మీకు తెలిస్తే అసలు మీ జారిపోతాయి అన్నట్టు, నీ ఛాతీ చూస్తే చపాతీ అయిపోతుంది అన్నట్టు, గజ్జలు గల్లు గవ్వు అంటే అన్నట్టు, ఇచ్చి పడే సికింద్రాబాద్ ఆ డైలాగ్ లేదన్న ఒక మేల్ గా చెప్పొచ్చు Vishwaksen డైలాగ్ డెలివరీ సూపర్ చేస్తాడని. కానీ ఫిమేల్ లో ఉన్నప్పుడు కూడా ఆ డైలాగ్ డెలివరీ ఎట్లుందంటే అరే నిజంగా ఒక అమ్మాయి ఉన్నట్టే ఉంది అసలుకి, ఇచ్చి పడేసిండు మనోడు. కానీ ఒక్క మాటలో చెప్తా, లైలా తూనే మేరే దిల్ తూట్ లియా, ఇది మాత్రం ఇగో అట్లాంటి వాళ్ళందరికీ ఇదైతే మంచి సమాధానం ఇస్తాడు.
బాయ్కాట్ లైలా అంటున్నారు కదా.
ఎంత మంది కలిసినా సరే బాయ్కాట్ లైలా అని చెప్పి చెప్పడం అస్సలు జరగదు. ఎందుకనంటే సినిమా ఒక రేంజ్ లో ఉంది. ప్రతి ఒక్కడు ఎవడెవడైతే విమర్శించిండో వానికి చెప్పు తీసుకొని కొట్టినట్టే ఈ సినిమా ఉంటది. అందరూ అరే ఇంకో క్యారెక్టర్ మన పృథ్వీరాజ్ది, పృథ్వీరాజ్ కి పని మంచి క్యారెక్టర్ ఏది ఇయ్యాలో ఆ క్యారెక్టర్ ఇచ్చిండు ఆ చెత్త నాయకుడికి. కానీ సినిమా మాత్రం హైలైట్ ఉంది భయ్యా.
Vishwaksen అన్న కోసమే చూడొచ్చు. హీరోయిన్ కంటే అన్ననే బాగున్నాడు ఆ గెటప్ లో.
మూవీ Vishwaksen గారి ఫ్యాన్స్ నచ్చితే మిగతా ఫ్యాన్స్ నచ్చుతారు?
మనం ఎంజాయ్ కామెడీ ఎంజాయ్ చేయాలంటే అంటే కామెడీ ఫన్ వేలో తీసుకెళ్ళిర్రు, గుడ్. అంటే మెసేజ్ ఒకటి, ఎందుకంటే తల్లి గురించి ఆ సెంటిమెంట్ అండ్ సెకండ్ హాఫ్ లో ఆ మేకప్ అంటే అందంగా నా భార్య అందంగా ఉండాలి అని, కానీ ఆ అందం కాదు మెయిన్, గుణం ఇంపార్టెంట్ అని కొన్ని బాగున్నాయి. సెంటిమెంట్ కూడా చాలా బాగుంది.
సో ఫ్యామిలీ అనేది కూడా రీచ్ అవుతుంది.
అన్న ఇది కామెడీ మూవీ అన్న, అందరు ప్రతి ఏజ్ వాళ్ళు చూడొచ్చు, చాలా ఫన్ గా. నాకైతే ఎక్కువ నచ్చింది కామెడీ, డెడికేషన్. ఇట్లా గెటప్ వేసుకోవాలంటే కూడా గట్స్ ఉండాలి, అదైతే చాలా బాగా నచ్చింది.
అన్న మూవీ ఎలా ఉంది? అన్న ఇప్పుడే లైలా సినిమా చూసిన, నేనైతే ఎక్స్పెక్ట్ చేసినట్టు లేదన్న. మెయిన్ గా మన Vishwaksen యాక్టింగ్ కి సూపర్ అండ్ డెడికేషన్ కి బాగా ఒప్పుకోవచ్చు. కానీ స్టోరీ పరంగా మనం ఒక 250 పెట్టి సినిమాకి వస్తే ఏదో కొత్త సంక్రాంతికి వస్తున్నాం సినిమా హిట్ అండ్ మన తండేల్ సినిమా హిట్. కానీ నేను అనుకున్నట్టు నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు సినిమా కాదని నాకు అనిపించింది అన్న. అంటే చాలా సినిమాలు చూస్తాం అన్న, అంటే లైలా సినిమా ఏదో కామెడీ ఉంటే హిట్ కాదు కానీ దానికి ఒక స్టోరీ ఉండాలి, దానికి అంటే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఒక పాయింట్ ఉండాలి కదా, ఆ పాయింట్ ఎక్కడో మిస్ అయినట్టు అనిపించింది. కానీ లైలా సినిమా మాత్రం డిసప్పాయింట్ అన్న. Vishwaksen అన్న ఒకటి చెప్తా, స్టోరీ దగ్గర చూసుకో అన్న, ఎందుకంటే నువ్వు అంటే నాకు ఇష్టం అన్న. ఓరి దేవుడ సినిమా అండ్ చాలా ఫలక్నామా చాలా సినిమాలు ఇష్టం. ఎక్కడెక్కడో చిన్న చిన్న మిస్టేక్ అయితే అది చూసుకో అన్న. నేను రియల్ గా జెన్యున్ చెప్పిగో, నాకేమో రూపాయలు భయ్, నేను టికెట్ తీసుకొని సినిమా పోయినా 250 టికెట్ ఐమాక్స్ తీసుకుని కాదు, కానీ జెన్యున్ గా సినిమా తీయాలా, జెన్యున్ ఉంటే బాగుండేది. ఎందుకంటే మనం డబ్బులు పెట్టడానికి ప్రతి దానికి ఒక రూపాయికి వాల్యూ ఉంటుంది. ఒక వ్యక్తి సినిమా చూస్తున్నా సమయం కేటాయిస్తున్నా అంటే మనం ఏదో కొత్త తీయాలని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. స్టోరీ అంటే ఉండాలి మేకప్ అన్న, మేకప్ స్టోర్ ఉంటుంది అన్న అనేది ఒక కళ అంటే మేకప్ మ్యాన్ ఉంటాడు అన్న. అందరు కస్టమర్లు వస్తారు. ఒకరోజు ఏంటంటే ఒక అంటే బ్లాక్ ఉన్న వైట్ వేసి పెళ్లి చేపిస్తారు విలన్ కి. ఆ విలన్ ఏంటంటే బ్లాక్ దాన్ని ఇట్లా మేకప్ వేసిన మోసం చేసిన అతను వచ్చి గొడవ పెడతాడు. సెకండ్ హాఫ్ లో లైలా గెటప్ వేస్తాడు. ఈ లైలా గెటప్ లో గొడవలు అయితే క్లైమాక్స్ ఏంటంటే ఈయన సోను లైలా కాదని తెలిసిపోతుంది. ఇది స్టోరీ అన్న. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు లేదు అన్న సినిమా అంతే.
40 minutes movie అయినా సరే ఏదో పెద్ద లాగ్ సినిమా చూస్తున్నాం, ఎప్పుడెప్పుడు బయటకు వెళ్ళిపోతాం అనిపించింది. ఒక్క పాజిటివ్ ఎలిమెంట్ కూడా సినిమా లేదు. లేదంటే వేరే వాళ్ళు చెప్పడానికి కూడా ఒక పాజిటివ్ లేదు, ఆ లెవెల్లో ఉంది అసలు. కంప్లీట్ గా వేస్ట్ వేస్ట్ అసలు. నేను ఇంకోటి, నేను జగన్ గారు అమ్మాని అయితే కాదు, నెగిటివ్ ట్రెండ్ అయితే చేయట్లేదు. యా.
అండ్
తనకి సెట్ అవ్వలేదు, తనకి కంప్లీట్ గా సెట్ అవ్వలేదు. ఎక్కడ ఇంటర్వెల్ బ్యాంగ్ వస్తుంది తన క్యారెక్టర్, అసలు తనకి సెట్ అవ్వలేదు. గెటప్ అయినా సరే, లేదంటే తన డైలాగ్స్ అయినా సరే, అసలు ఏం లేదు, కంప్లీట్ గా 0 0 0 0.
హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉంది?
Cringe, Laila character cringe అనుకుంటా, హీరోయిన్ క్యారెక్టర్ డబుల్ క్రింజ్. అసలు ఏదో ఒక బాలీవుడ్ క్రింజ్ సినిమా చూస్తున్నా ఫీల్ వచ్చింది తప్ప ఎక్కడ తెలుగు మూవీ చూస్తున్న ఫీల్ అయితే రాలేదు. కంప్లీట్ గా వరస్ట్ వరస్ట్. ఎంత ఎంత తక్కువ మాట్లాడుకున్నా అంత మంచిది. సాంగ్స్ అయినా గెటప్ అయినా సరే, ఆ కోయి కోయి సాంగ్ ఏంటో, లేదంటే అందులో గెటప్ ఏంటో, ఆ స్పెక్స్ ఏంటో, వరస్ట్. చెప్పుకోవడానికి కూడా మాటలు రావట్లేదు, ఒక్కటి కూడా లేదు.
పాయింట్ కూడా ఏమీ లేదా? బాగాలేదు.
బాగుంది బాగుంది. సెకండ్ హాఫ్ చాలా బాగుంది, సూపర్ బాగుంది.
మూవీ ఎలా ఉంది?
laila movie బాగుంది బాగుంది బాగుంది. కోయ్ కోయ్ సినిమాకి ఫుల్ కాంట్రవర్సీ చేశారు. కాంట్రవర్సీ చేసేంతగా ఏం లేదు, సినిమా మాత్రం సూపర్ బాగా చేశారు అన్న. స్టోరీ అనేది మామూలు తెలిసిందే, అంటే మామూలు అందరూ అనుకునే స్టోరీయే, బట్ సినిమా మాత్రం బాగా చేశాడు. మొత్తం 100 గా Vishwaksen బాగా బాగా లాగాడు సినిమా మాత్రం. First half lag, second half కొంచెం బాగుంది. ప్లస్ దీంట్లో ఏంటంటే ఒక మెయిన్ కమెడియన్ ఒకడు కొత్తగా బయటకు వస్తాడు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయని కమెడియన్ అది. అందరు ఇప్పుడు ట్రోల్ చేశారు తన్ని, తను ఇప్పుడు కొత్తగా వస్తాడు.
అన్నా లైలా సూపర్ అన్నా, super Laila, super super Laila. రెండు నచ్చినాయి. ఇంటర్వెల్ కు ముందు విశ్వకన్నా, తర్వాత ఫస్ట్ సోనుబాయి, తర్వాత లైలా, రెండు బ్లాక్ బాస్టర్, బ్లాక్ బాస్టర్ భయ్యా. మొత్తం ఇట్లా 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 చింపి చింపి వాడేసి ఇట్లా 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 పేపర్స్ ఉంటే ఇట్లా ఎగిరేస్తుండే, ఇట్లా ఎగిరేనియరు కదా, ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా ఎగిరేస్తుండే. నేను మాత్రం సూపర్ సినిమా. కోయి కోయి మొత్తం కోయి కోయి ఏ కోసిన మొత్తం ఇట్లా మొత్తం. నేను ఫుల్ ఎంజాయ్ చేసిన భయ్యా. స్టార్ట్ అయిన కాంచెలి ఎండింగ్ వరకు సూపర్ హిట్ సినిమా, సూపర్ ఎంజాయ్ చేసిన. ఫుల్ కామెడీ ఉంది, మదర్ సెంటిమెంట్ కూడా ఉంది సినిమాలో, మదర్ సెంటిమెంట్ కూడా ఉంది భయ్యా. ఆ పృథ్వీ గారు చేయడం వల్ల, పృథ్వీ చేయడం వల్ల సినిమా అట్లా అనిపిస్తుంది మా అందరికి. కానీ సినిమా మాత్రం block buster bro, block buster. నేను ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ గా చెప్తున్నా, బ్లాక్ బాస్టర్. ఎవరి టైప్ లో ఏమంటారు చెప్పుర్రి.
అన్న సినిమాలో స్టోరీ
వచ్చాడ్రా చింపి పడేసిండు ఎవరికి దొరకకుండా. మనం చేస్తే తీసుకొచ్చి అది చేసి అలా ఆ మేకలలో వేస్తారు అంతే. ఆ మేకల కౌంటింగ్ ఉండదు, గొర్రెల కౌంటింగ్ ఉండదు, వాడు చెప్పిన సీరే ఉండదు. సినిమా పక్కా బ్లాక్ బాస్టర్ పక్కా.
అన్న స్టోరీ లేదంటారు కొంతమంది.
స్టోరీ సూపర్ స్టోరీ ఉంది అన్న. బ్యూటీ పార్లర్ నడిపిస్తారు ఓల్డ్ సిటీలో. బ్యూటీషియన్ మాత్రము లేడీస్ కే ఈర్ష్య వస్తుంది. ఆయన లైలాన్ చూస్తే మాత్రం బట్టలు చింపుకుంటారు, అన్ని గెటప్లు వేసాడు. ఒక 5-6 లేడీస్ గెటప్లు వేసాడు మాత్రం. ఆ లేడీస్ గెటప్ లో కూడా ఫైట్ కూడా కిరాకిచ్చిండు, కిరాకిచ్చిండు.
నచ్చిందా అన్న సోని మోడల్ మీకు?
సూపర్. సోను మోడల్ వచ్చిండు, లైలా కూడా నచ్చింది. లైలా సీన్ చూస్తుంటే సైలెన్సర్ 1000 స్పీడ్ లో రేస్ అయింది.
కోయ్ కోయ్ ఎట్లుంది?
కోయ్ కోయ్ మొత్తం ఇట్లా కోసిన మొత్తం కోయ్ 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 ఏయ్ కోయ్ కోయ్. సూపర్ హిట్ సినిమా భయ్యా.